ఈ ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి ఈసారి శనివారం కలిసి రావడం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరుగుతుంది. ఇలా ముక్కో ముక్కోటి ఏకాదశి శనివారం ఎప్పుడు వస్తుంది అని చెప్పి భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి పర్వదినం ఈసారి ఈ నెల ఇరవై మూడవ తేదీన వచ్చింది. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి మహిమాన్వితమైనటువంటి రోజండి. ఎంతో పవిత్రమైన రోజు. ఇలాంటి శక్తివంతమైన రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేసినట్లయితే ఆ నీటి ద్వారా సమస్త పాపాలు పోవడమే కాక ఎన్నో రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. జన్మలో ఉన్నటువంటి దరిద్రం పోతుంది, జన్మ ధన్యం అవుతుంది అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజున ఈ విధంగా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేయటం ద్వారా మీ ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి దిష్టి దోషాలు పోయి మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మరి అత్యంత శక్తివంతమైన వైకుంఠ ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఆ రహస్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అధిక మాసంతో కలిపి ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. అన్ని ఏకాదశుల కంటే కూడా ముక్కోటి ఏకాదశి ఎంతో ముఖ్యమైనది, ఎంతో పవిత్రమైనది, అత్యంత పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మిగిలిన అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న పుణ్యం వస్తుంది అని విష్ణు పురాణం చెబుతుంది. సకల పాపాల నుండి విముక్తి కలిగించే మహిమాన్వితమైనది ముక్కోటి ఏకాదశి. ఈరోజు స్త్రీ మహావిష్ణువు గరుడ వాహనం పైన మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందండి. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశితో సమానమైనటువంటి పవిత్రతను సంపాదించుకునడం వల్ల ముక్కోటి ఏకాదశి అంటారండి. పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి, దేవునికి దగ్గరగా ఉండాలి అంటే ఎలా ఉండాలో తెలుసుకుందాం. ఏకాదశి అంటే పదకొండు, అందులో ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు మరియు మన మనసు మొత్తం కలిపి పదకొండు. ఈ పదకొండు ద్వారానే మనం పాపాలు చేస్తాము. ఈ పదకొండే అజ్ఞానానికి స్థానము. వీటన్నింటినీ కూడా తమ ఆధీనంలోనికి తీసుకుని ఒక్కటిగా చేసి భగవంతునిపై మనస్సు లగ్నం చేయడం ద్వారా జ్ఞానం లభిస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండడం ద్వారా వైకుంఠ వాసం కలుగుతుంది. ఈ భూమి మీద మూడు కోట్ల దేవతలు ఉండేటువంటి ఈ రోజున ఉపవాసం ఉంటే మహాపుణ్యం కలుగుతుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత సంతరించుకుందండి. చాలామందికి ఈ రోజు ఉపవాసం ఎలా ఉండాలి అనే సందేహం ఉంటూనే ఉంటుంది. ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటారో వారు దశమి నాటి రాత్రి ఆహారం తినకుండా ఉండాలండి. అల్పాహారం సేవించాలి. అంటే బియ్యంతో చేసినటువంటివి కాకుండా అల్పాహారం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాల్సి ఉంటుంది. భగవన్ నామస్మరణ చేస్తూ జాగరణ చేస్తూ ఉండాలండి. తరువాత రోజు ఉదయం అంటే ద్వాదశి రోజున ఉదయం కనీసం ఒక్క ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టి చేయాలండి. అలాగే మీరు ఉంచాలి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సుదీర్ఘకాలం మన ఉపవాసం ఉన్న శరీరానికి ఒక్కసారిగా ఆహారాన్ని అందించటం వల్ల జీర్ణ వ్యవస్థ తారుమారైపోతుంది. కాబట్టి అందుకే ద్వాదశి రోజు ఉదయం మితంగా ఆహారం తీసుకోవాలి. మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి రాత్రికి కూడా ఆహారం తినకుండా ఉండాల్సి ఉంటుంది, లేదా అల్పాహారం తీసుకోవాలి. ఇక ద్వాదశి రోజు రాత్రి నిద్రపోవచ్చండి. ఇక మొత్తంగా దశమి నాటి రాత్రి నుంచి ఉపవాసం ప్రారంభమై ఏకాదశి ద్వాదశి రోజులతో ముగుస్తుందండి. ఏకాదశి రోజు అందరూ ఏమీ తినకుండా ఉండలేని వారు శాస్త్రం ప్రకారం ఒక మినహాయింపు ఇచ్చిందండి. అవేంటంటే పండ్లు, పచ్చిపాలు, పళ్ళ రసాలు, ద్రవ పదార్థాలు లాంటివి తీసుకోవచ్చండి. ఈరోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటారంట. అందుకని చెప్పి బియ్యంతో కూడినటువంటి పదార్థాలు ఏకాదశి రోజున భుజించకూడదు. ఇక ఈరోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే చ అక్కడ పెట్టే ప్రసాదాలను తినవచ్చండి. ప్రసాదాన్ని వద్దు అనకూడదు కాబట్టి దోషం తగులుతుంది కాబట్టి ఆ రోజు ప్రసాదాలు తినచ్చండి. గుళ్ళో పెట్టేవి మాత్రం నిరభ్యంతరంగా. ఈ విధంగా ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం దీక్షను చేయటం వలన ఒక పరమార్థం దాగి ఉందనే చెప్పాలి. ఉపవాసం అంటేనే భగవంతునికి దగ్గరగా ఉండడం అని అర్థం. పొట్ట నిండుగా ఆహారం ఉన్నప్పుడు మన మనస్సు పరిపరి విధాలుగా పరుగులు తీస్తుంది. ఆకలితో శరీరం ఉన్నప్పుడు మెదడు మనం జాగరూకతో మెలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో భగవంతుని మీద మన లగ్నం అవుతుందండి మన మనస్సు. అందుకని చెప్పి అలాంటి మనసును మనం రాత్రిపూట కూడా జాగరూకతో ఉంచినట్లయితే ఆ భగవంతుని ఆశీస్సులు తప్పక కలుగుతాయనే చెప్పాలి. తమ దేహాన్ని శాసించే ఆకలి నిద్రల మీద అదుపు సాధించగలిగిన వారికి జీవితంలో దేన్నైనా సాధించే శక్తి ఉంటుంది. అందుకే ఈ ఏకాదశి రోజు రాత్రి కూడా భగవన్నామ స్మరణతో గడపమని చెప్తారండి. ఈ ఏకాదశి రోజున ఉపవాస నియమాలు పెట్టడం వల్ల ఇంకా ఒక ఉద్దేశం, ఇంత తాత్విక ఉద్దేశం కనిపిస్తుందండి. అమావాస్య పౌర్ణమి నాటికి మనస్సుల మీద చంద్రుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకని చెప్పి ఆ సమయంలో జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. మనసులో అలజడి కలుగుతూ ఉంటుంది.
అందుకని చెప్పి ఏకాదశి రోజున ఉపవాసం జాగరణ కనుక మనం పాటించడం ద్వారా శరీరం, మనస్సు రాబోయే సమస్యలను ఎదుర్కోగలిగేటువంటి శక్తి కలిగి ఉంటుంది. అందుకని చెప్పి ఆ సమయంలో మనస్సుని ఆ భగవంతుని మీద లగ్నం చేసుకుని పురుషార్థంతో పాటు పుణ్యం కూడా మనకి లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి ఈసారి మనకి ఎప్పుడు వచ్చిందంటే తిథి సమయాలతో సహా తెలుసుకుందామండి. ఈసారి ముక్కోదశి ఏకాదశి వచ్చేటప్పటికి డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడున ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకి ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. డిసెంబర్ ఏడు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు మాత్రమే ఉందండి ఏకాదశి తిథి. మనం వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి తిథిని గమనించినట్లయితే మనకి డిసెంబర్ ఇరవై రెండు ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమయ్యి రోజంతా ఉంటుందండి ఉందండి. డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాలకి ప్రారంభమై రోజంతా ఉంటుంది. కానీ డిసెంబర్ ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు మాత్రమే ఉంటుందండి. కాబట్టి చాలామంది కూడా డిసెంబర్ ఇరవై రెండవ తేదీనే ముక్కోటదశి అనుకుంటున్నారు. కానీ మనకి ఏ రోజు అధిక సమయం ఏకాదశి తిథి ఉంది అనేది చూడకూడదండి. ముక్కోటి ఏకాదశి తిథి అనేది ఉదయం తెల్లవారుజామునే ఉండాలి, అంటే బ్రహ్మముహూర్త కాలం అండి. ముహూ ముక్కోటి ఏకాదశి తిథి ఉండే రోజు మాత్రమే మనం ముక్కోటి ఏకాదశి జరుపుకోవాలండి. డిసెంబర్ ఇరవై మూడవ తేదీ తెల్లవారుజామున మాత్రమే ఏకాదశి తిథి ఉందండి. ఏ రోజైతే తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి తిథి ఉంటుందో ఆ రోజు మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ఈరోజు వైకుంఠ వాసులు తలుపులు తెరిచి ఉంటాయని వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజాము నుంచే భగవంత్ దర్శనార్థం వేచి ఉంటారండి. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనం పైన మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనం ఇస్తారు కాబట్టి అందుకే ముక్కోటి ఏకాదశి అంటారు. అందుకే ఆ సమయంలో బ్రహ్మముహూర్త కాలం అండి. ఈరోజు అనగా డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంటుందండి. ఈ సమయంలో భక్తులు వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారండి. ఆ సమయంలో మూడు కోట్ల దేవతలతో కలిసి వారిని ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనం ఇస్తారండి ఆ స్వామి. అందుకని చెప్పి భక్తులు ఈ సమయంలో ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో ముక్కోటి ఏకాదశి తిథి ఉందండి. పైగా సూర్యోదయ కాలంలో ఉన్న తిథి కూడా ఈ డిసెంబర్ ఇరవై మూడవ కాబట్టి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున ఈసారి ప్రతి ఒక్కరూ కూడా ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాల్సి ఉంటుందండి. ఇక ఈరోజు ముక్కోటి ఏకాదశి తరువాత ద్వాదశి పాలన అనేది కంపల్సరీ చేయాల్సి ఉంటుందండి. డిసెంబర్ ఇరవై నాలుగున ద్వాదశి పాలన వస్తుందండి. ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య ద్వాదశి పారాయణం చేసుకొని ముక్కోటి ఏకాదశి ఉపవాస దీక్షను ముగించుకోవాలండి. ఈ ద్వాదశి పారాయణం అనేది ఈ సమయంలోపు ప్రతి ఒక్కరూ చేసుకుని ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని సంపూర్ణంగా ముగించుకోవచ్చండి. ఈరోజు ద్వాదశి పారాయణ అనేది ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు ఉంటుంది కదా, ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల మధ్య చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈసారి ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున వస్తుంది. అలానే ద్వాదశి పాలన డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున వస్తుందని చెప్పిన సమయంలో కనుక మనం పూర్తి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పూజా ఫలితం కలుగుతుందండి. ఇక ఈరోజు ఉపవాసం ఉండలేని వారు బ్రాహ్మణులకు భోజనం పెట్టాలండి. స్వయం పాకం ఇచ్చుకోవాలి. లేకపోతే ఒక్క పూట భోజనానికి సరిపడా ధనాన్ని ఇవ్వడం వల్ల ఉపవాసం చేసినటువంటి ఫలితం దక్కుతుందండి. ఇక కూర్మ పురాణం ఏం చెప్తుందంటే ఆరు ఉపవాస పద్ధతులు తెలియజేస్తుందండి. అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి. ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి. సాయంకాలం విష్ణువును ఆరాధించుకోవాలి. నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థాన్ని మాత్రమే తీసుకోవాలి. దీన్ని ఉపవాసం అంటాము. రెండవది, ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తం. ఈరోజు ఉదయం స్నానదాన జపాదులు యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసి తీర్థాన్ని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఏకభుక్తం అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము చేస్తారు. పగవంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేసి కానీ అల్పాహారం కానీ స్వీకరిస్తారు. దీన్ని నక్తము అంటారు. ఇక ఇది కూడా చేయలేని వారు నాలుగవది అయాచితము చేస్తారు. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి భోజనం చేస్తే మాత్రం భోజనం చేయాలండి. దీన్ని అయాచితము అంటాము. ఇక ఇది కూడా స్నానం కాని వారు, సాధ్యం కాని వారు స్నానం. ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామ స్మరణలో గడపడం అండి. దీన్ని స్నానం అంటారు. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి తిలాదానము. ఈరోజు మంత్రజపం కూడా చేయని తెలియని వారు నువ్వులను ఒక పేద బ్రాహ్మణునికి దానం చేసినా సరిపోతుంది. దీన్ని తిలాదానము అంటారు. మరి ఈ ఆరు పద్ధతుల్లో ఏ ఒక్కటి పద్ధతిని ఆచరించకుండా ఉంటే వారు ఎనిమిది యుగాల పాటు కుంభిపాక రౌరవాది నరకాన్ని పొందుతారని ఈరోజు ఎనిమిది ఏళ్ళు దాటిన పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన పెద్దలు, లేకపోతే గర్భిణీలు, ఏదైనా బాధతో బాధపడేవారు, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నవారు, చేయలేని వారు, ఏదైనా అడ్డంకి వచ్చిన వారు వీరు ఉపవాసం పాటించాల్సిన పని లేదు. వీరికి శాస్త్రాలు వెసులుబాటు కల్పించాయి. ఈరోజు ఇంట్లో స్నానం చేసే సమయంలో ఉదయం సాయంత్రం చిటికెడు పసుపు, కొంచెం రాక్ సాల్ట్ అంటే కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చేయాల్సి. ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలన్నీ ఆ నీటి ద్వారా పటాపంచలు అవుతాయి. అత్యంత శక్తివంతమైన ఈ రోజు ఇలా ఉదయం సాయంత్రం స్నానం చేయడం వల్ల నరదిష్టి, నరఘోష, దిష్టి దోషాలు అన్నీ మీ ఇంటి వంటి నుండి పోతాయనే చెప్పాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. నరుని దిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు కదా, అలాంటి దిష్టి మొత్తం ఈరోజు ఈ విధంగా స్నానం చేస్తే పోతుందని చెప్పాలి. అంతటి అద్భుత శక్తి ఈ ముక్కోటి ఏకాదశికి ఉందండి. ఈ రోజు ఈ విధంగా చేసినట్లయితే జన్మలో ఉన్నటువంటి దరిద్రం పోతుంది. ఈ రోజు ఉదయం సాయంత్రం ఇలా స్నానం చేయడం చాలా మంచిది. ఈ రోజు ఈ విధంగా చేస్తే మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది, దేన్నైనా సాధించే ధైర్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ఉదయం సాయంత్రం ఇంట్లో స్నానం చేసే సమయంలో చిటికెడు పసుపు, చిటికెడు కల్లు ఉప్పు వేసుకుని ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేయాలి. ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయి కాబట్టి వైష్ణవాలయాల్లోని ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవంతుని దర్శనం కోసం వేచి ఉంటారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు, కానీ ఈరోజు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుమల తిరుపతిలో కూడా ఈరోజు వైకుంఠ ద్వారం పేరిట ఉన్నటువంటి ప్రత్యేక ద్వారాన్ని ఓపెన్ చేసి ఉంచుతారండి. ఇలా ఎందుకు ఉత్తర చేసుకుంటాను? అలాగే ఒక పురాణ వివరణ ఉందండి. శ్రీ మహావిష్ణువు చెవి నుండి జన్మించినటువంటి మధుకైకులు అనే రాక్షసులు ముక్తిని ప్రసాదించి వారికి ఉత్తర ద్వార దర్శనాన్ని ఈరోజు స్వామివారు ప్రసాదించారండి. ఆ శ్రీ మహావిష్ణువుల వారు ఈరోజు మధుపుంకవులను మనసులో స్మరించుకుని ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శిస్తే అలాంటి వారికి వైకుంఠ వాసం కలుగుతుంది అని మధుకైటవులు వరం పొందారు. అందుకే ఈరోజు భక్తులంతా కూడా ఉత్తర ద్వారముఖంగా స్వామివారిని దర్శించుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున నిష్ఠతో ఏకాదశి వ్రతాన్ని చేసినట్లయితే, భగవంతుణ్ణి పూజించినట్లయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పద్మ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు నుంచి ఉద్భవించినటువంటి శక్తి మురా అనే రాక్షసుని సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి. ఈ రాక్షసుని బారి భరించలేక దేవతలు విష్ణువుని శరణు వేడగా శ్రీ మహావిష్ణువు అతని పైన దండెత్తి రాక్షస సైన్యాన్ని సంహరించారు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకొని వెళ్ళి సముద్ర గర్భంలో దాక్కుంటే మురాసురుణ్ణి బయటకు రప్పించాలి అని చెప్పి ఒక ఉపాయం ఆలోచించి శ్రీ మహావిష్ణువు ఒక గుహలోనికి వెళ్ళి అప్పుడు శ్రీ మహావిష్ణువు నిద్రిస్తూ ఉన్నారన్నటువంటి మురాసురుడు ఇదే అనువైన సమయం అని చెప్పి విష్ణుమూర్తి పైన కత్తి ఎత్తుతారు. అప్పుడు ఆయన నుండి ఒక శక్తి ఉద్భవిస్తుంది. తన కంటి చూపుతో మురాసురుని కాల్చివేసింది. దానికి శ్రీ మహావిష్ణువు సంతోషించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి ఏం వరం కావాలో కోరుకోమనగా అప్పుడు ఆమె ఈరోజు ఉపవాసం ఉన్న వారికి సకల పాపాలు పోయి పుణ్యం వచ్చేలా వరం ఇవ్వమని కోరుకుంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటారో వారి పాపాలన్నీ పోయి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఈ వరం ఇస్తారండి. ఈ వైకుంఠ ఏకాదశిలో బియ్యంలో దాక్కుంటాడని మురాసురుడు. అందుకే ఇటువంటి ఈరోజు బియ్యంతో చేసిన పదార్థం తినకూడదు అని చెప్పి పురాణాలు చెబుతాయండి. ముక్కోటి ఏకాదశి రోజు ఉదయం ఐదు గంటల కంటే ముందే లేచి స్నానమాచరించి పూజా మందిరం శుభ్రం చేసుకుని గడపకు పసుపు కుంకుమలు తోరణాలు అన్నీ పెట్టుకుని ముగ్గులతో అలంకరించుకొని తలస్నానం చేసి తెలుపు రంగు దుస్తులను ప్రీతికరమండి. తెలుపు రంగు దుస్తులు ధరించి పూజా మందిరంలో విష్ణుమూర్తులకు పసుపు కుంకుమ చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించుకుని స్వామివారి పటం ముందు కలశం పెట్టుకొని దాని మీద తెలుపు వస్త్రం కట్టి మామిడి తోరణాలతో టెంకాయ పెట్టుకొని సిద్ధం చేసుకోవాలి. పూజకు తామర పువ్వులు, తులసి దళాలు చాలా విశిష్టమండి. వైకుంఠ ఏకాదశి రోజు జాలి జి పువ్వులు విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా పాయసం, తీపి పదార్థాలు, పండ్లు సమర్పించి శ్రీహరిని స్తుతించడం శుభప్రదం. దీపారాధనకు ఎర్రటి ప్రమిదలను ఉపయోగించాల్సి ఉంటుంది. తామర ఒత్తులు లేదా జిల్లేడు ఒత్తులు వెలిగించవచ్చు. దీపారాధనకు కొబ్బరి నూనె వాడాలి. ఇలా ఈరోజు చేసేటువంటి విష్ణు పూజ, గీతాపరణం, గోవిందనామ స్మరణ, పురాణ స్మరణ మోక్ష ప్రాప్తిని కలిగిస్తున్నాయి. ఇవేమీ చేయలేకపోయినా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించిన మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ విధంగా చేయడం వల్ల పాపాలన్నీ పోయి పుణ్యం రావడంతో పాటు ఐశ్వర్యవంతులు అవుతారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామి, సీతారామస్వామి, నరసింహస్వామి, శ్రీకృష్ణుని ఆలయాలను దర్శించడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుందండి. ముక్కోటి ఏకాదశి రోజునే హాలాహల అమృతాలనేవి పుట్టాయి. ఈ రోజే ఆ మహాశివుడు ఈ సృష్టిని కాపాడటానికి హాలాహలాన్ని మింగి తన కంఠంలో బంధించారు. ఈ రోజు పూజలు, జపం, ధ్యానం చేయాలి. ఈ రోజు ఉపవాసం ఉన్నవారు పాప విముక్తులవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడంతో ఆరోగ్యప్రదమండి. ఈరోజు ఉపవాసం వల్ల ఆయుర్దాయం ఉపవాసం వల్ల ఆయుర్దాయం పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, ఆకలిపై నియంత్రణ ఏర్పడుతుంది. ఈరోజు అబద్ధాలు ఆడకూడదండి, భార్యాభర్తలు కలవకూడదు, చెడ్డ పనులు దుష్ట ఆలోచనలు చేయకూడదు, ఉపవాసం జాగరణ చేయాల్సి ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రోజు మరణించిన వారికి వైకుంఠవాసం కలుగుతుందండి. స్వర్గంలో వారి కోసం తలుపులు తెరిచే ఉంటాయని పురాణాలు చెబుతున్నాయండి. వైకుంఠ ఏకాదశి రోజున ముల్లోకాల్లో ఉన్నటువంటి మూడు కోట్ల యాభై లక్షల పుణ్యతీర్థాలు, పుష్కరిణులు తిరుమలలో శ్రీ స్వామివారి పుష్కరిణిలో దివ్య సూక్ష్మ రూపంలో లీనమై ఉంటాయండి. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాటి చక్ర స్నానంలో భక్తులు అందరూ స్నానం చేసినట్లయితే వైకుంఠ ఏకాదశి వ్రత ఫలితాన్ని పరిపూర్ణంగా పొందుతారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున అందరూ కూడా ఉపవాసం ఉండి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొంది వైకుంఠవాసాన్ని అందరూ పొందాలి అని కోరుకుంటున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందని చెప్పి. Thank you for watching. Thank you.